Welcome to MANVITH CARZS. Present ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి మారుతి Suzuki Alto K ten vehicle అండి. కే సిరీస్ వెహికల్. మనకు వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల పది మోడలు. వెహికల్ వ్యాలిడిటీ చూసుకున్నట్టయితే మనకు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఉందండి వెహికల్. కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ పైన ఉందండి వెహికల్. షోరూమ్ ట్రాక్ ఉంది టోటల్ యాభై రెండు వేలు. ఎలాంటి ఇష్యూస్ లేవండి వెహికల్, చాలా నీట్గా ఉంది వెహికల్. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి కొంపెల్లి, హైదరాబాద్ అండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి triple eight six three double five double five seven.